గారికి, అలాగే
మక్బూల్ బాషా గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ మన ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మీరంటే ఎంతో మన మక్బూల్ అన్న గారికి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
చాలా అవసరం. ముఖ్యంగా ఈ వాలంటీర్లు గత నాలుగేళ్ల నుంచి కూడా ప్రతి యాభై ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆ యాభై కుటుంబాలతో అవ్వ తాతతో కావచ్చు, అక్క చెల్లెమ్మలతో కావచ్చు, చాలా సన్నిహితంగా అనుబంధంగా ఉన్నారు.
చేసుకుంటా ఉన్నారు. మా వాలంటీర్లు ఎవరైతే సేవారత్న, సేవా వజ్ర అవార్డులు వచ్చాయో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్క లబ్ధి రాష్ట్ర వ్యాప్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇంటి ఇంటి వద్దకే వచ్చి ప్రతి ఒక్క ప్రభుత్వ పథకం, ప్రభుత్వ పెన్షన్ ప్రతి ఒక్కటి కూడా ఇంటి వద్ద నుంచే వాళ్ళకి ఎటువంటి ఆఫీసుల చుట్టూ తిరగకుండా, ఏ రాజకీయ నాయకుడు వెనక తిరగకుండా, ఎవరి రికమెండేషన్ రికమెండేషన్ లేకుండా చేస్తానన్నారు. అదేవిధంగా నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా కష్టపడి ప్రతి ఒక్క లబ్ధిదారునికి అతనికి కావాల్సిన ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాన్ని వాళ్ళ ఇంటి వద్ద నుంచే మనం అందజేస్తా ఉన్నాము. అమ్మఒడి అయితేనేమి.
మీరు మాట్లాడుకుంటే సభా మర్యాద కాదు. దయచేసి ఇక్కడికి వచ్చిన పెద్దలు చెప్పేది వినండి. మనల్ని సన్మానించడానికి ఎంతో దూరం నుంచి పెద్దలు ఇక్కడికి వచ్చున్నారు. మనల్ని సన్మానించాలంటే మరి మనం ఏం చేశామో కూడా పెద్దలకు మనం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఉత్తరే సన్మానాలు రావు, ఉత్తరే బిరుదులు రావు. మనం ఏం చేశాం అంటే చాలా మందికి మీ తరపున నేను చెప్పే సమాధానం, కరోనా అని అందరు ఇంట్లో పడుకుంటే మనం ఇంటింటికి వెళ్ళి అన్ని ఇచ్చాం, అవునా? ఎవరికైనా ఏమన్నా ఆపద వచ్చింది అంటే కరోనాలో ఫస్ట్ వాళ్ళ గడపలోకి వెళ్ళింది ఎవరు? ఇంకా ఇంకా సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, వాలంటీర్స్, మనమందరం ముందు ఉండి చేశాం. ఇది మనకి గౌరవప్రదమైన విషయమే కదా. ఇది ఒకటి. రెండు, ఏం చేశామని ఎవరైనా అడిగితే నోరు మెదపకుండా చేయడం కోసం మనం గుక్క తిప్పుకోకుండా చెప్పే స్కీమ్స్ చాలా ఉన్నాయి. మీరు ఏం చేస్తున్నారు అంటే సభాధ్యక్షుల వారికి సభకి అంతా తెలియజేస్తారు.
కార్యక్రమం వాలంటీర్లకు వందనం, అలాగే జన జగనన్న పురస్కారం, సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర అని చెప్పేసి ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి మన జగనన్న మీకు ఇస్తున్న ఈ రివార్డ్, ఈ రివార్డ్ ఎందుకు పా? ఎందుకో ఎవరైనా ఇప్పుడు మాట్లాడేటప్పుడు సైలెంట్గా వినాలా, కానీ మీకు ఎందుకు జగనన్న ఇంత ప్రాముఖ్యత ఇచ్చినాడని చెప్పేసి మీరు ఆలోచించాలా. ఒక వాలంటరీ వ్యవస్థ తెచ్చి, ఒక సచివాలయం వ్యవస్థ తెచ్చి ప్రజలకు నా గవర్నమెంట్ వస్తే, నా ప్రభుత్వం వస్తే నేనైతే ఏం చేయదలుచుకున్నానో, ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేయదలుచుకున్నానో, ప్రజల బాగోగులు, ప్రజల మంచి ఏం చేయదలుచుకున్నానో అది సుదూరంగా ఆలోచించి మన గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యాన్ని తెచ్చి ప్రజల్ని అనేక రకమైన పథకాలు తెచ్చి వాళ్లకు ఆఫీసులు చుట్టూ తిరగకుండా ఏదైతే వాడుందో, ఇప్పుడు మన కదిరిలో ఎన్ని వార్డులు ఉన్నాయన్నా? ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి కదా. ముప్పై ఆరు వార్డులకి ఇరవై ఏడు సచివాలయాలుగా తయారు చేసి మీకందరికీ ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు పోవాలా, ప్రతి లబ్ధిదారుడు ఆ సంక్షేమ పథకాల్ని ఖచ్చితంగా ఆస్వాదించాలా అని చెప్పేసి మీకందరికీ ఉద్యోగాలు ఇచ్చి మీకు నమ్ముకొని, ప్రజల్ని నమ్ముకొని జగనన్న ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినాడు. దీనికి జగనన్నకు మనం ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాల. అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలి జోరుగా. కదా, కరెక్టే కదా. ఇప్పుడు వచ్చేసి మీకు పదహైదు వేల రూపాయలు, ముందు పదహారు పదివేల రూపాయలు, ఇప్పుడు పద
దాదాపు వాలంటీర్ల వ్యవస్థలో ఈ ప్రపంచంలోనే ఒక వినూత్నమైన మార్పు, ఈ మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి ఒక సృష్టికర్త మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అమ్ముల పొదలో వచ్చేటువంటి సైనికులే ఈ వాలంటీర్ వ్యవస్థని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడే నాకు ఒకటి అనిపించింది, దాదాపు ఈ వాలంటీర్లు ఎంతమంది ఉన్నారో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మ్యారేజెస్ కాలేదు. అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది లోపల అందరికీ మ్యారేజ్లు అవుతాయి. నేను మక్బూల్ అన్నకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నా ఇక్కడ ఎంతమంది అయితే వాలంటీర్లు ఉన్నారో అంతమందికి మీరు ఏమి చేస్తారో నాకు సంబంధం లే, ప్రతి ఒక్కరికి స్థలము, తర్వాత ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా బ్యాంకులో లోన్ ఇప్పించి వాళ్ళ పండింటి కాపురాన్ని మీరు మొదలు పెట్టించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. పెళ్ళైన వాళ్ళ బోనస్, మళ్ళీ పెళ్ళి వాళ్ళకు కూడా బోనస్ ఉంటుంది గ్యారంటీ. ఒక లక్ష ఎనభై వేల రూపాయలు, రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఉచితంగా డబ్బులు, ఐదు లక్షల రూపాయలు వితౌట్ షూరిటీగా మీకు ఖచ్చితంగా లోన్ ఇప్పించి మీ అందరికీ కూడా ఈసారి జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో వాలంటీర్లందరికీ కదిరి నియోజకవర్గంలో ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని అన్న సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు వాలంటీర్
ఆదివారమైనా, సెలవైనా, పండగైనా తూర్పున తెల్లవారక ముందే చిక్కటి చిరునవ్వుతో ప్రతి ఇంటికెళ్ళి ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి వికలాంగులకి, ప్రతి వితంతువుకి దగ్గరుండి ఏడు గంటల లోపల సర్వీస్ చేస్తున్నటువంటి నా వాలంటీర్ సోదరులకి ఈరోజు సన్మానం చేసే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా వచ్చిందో ఆలోచన నాకు తెలియదు, కానీ ఇలాంటి వ్యవస్థను ఒకటి పెట్టాలా, నా మదిలో కలిగిన ఆలోచనలని ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు సర్వీస్ చేయాలా అనే ఆలోచనతో ఆలోచించి తనకు పుట్టిన ఇరవై ఐదు రకాల సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల చెంతకు చేరవేసేటందుకు నాకు ఒక సైన్యం అవసరం అనిపించినప్పుడు ఈ సైన్యాన్ని, ఈ వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసుకొని ఈ సైన్యం తరఫున, ఈ సైన్యం ద్వారా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం. ఒక వితంతుకు కానీ, ఒక వికలాంగులకు కానీ, ఒక వృద్ధురాలికి కానీ, లేకపోతే ఒక ఇంటికి రేషన్ బియ్యం పోవాలన్నా కానీ, కఠోరమైన కరోనా సమయంలో చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ దగ్గరికి తల్లిదండ్రులు కూడా పోయిన టైంలో ఈ వాలంటీర్లు పంపించే విషయంలో కానీ, ఆ టైంలో కూరగాయలు పంపించినా లేకపోతే మెడికల్ కిట్లు పంపించినా కూడా ఏది ప్రజలకు తక్షణమే చేరువ కావాలంటే ఆ క్షణానికి చేరువయ్యే కార్యక్రమం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్ అనే ఓ సైన్యం ద్వారా చేరవేసే కార్యక్రమం. ఈ సైన్యానికి, ఇంత సేవ చేస్తున్న సైన్యానికి సంవత్సరానికి ఓ బారి మీకు అందరికీ సన్మానించుకునే కార్యక్రమం చేస్తూ, ఎస్ మీరు పెద్దగా జీతాలు తీసుకోవడం లేదు, కేవలం సేవ కార్యక్రమంలోనే మీకు గౌరవ వేతనం మాత్రమే ఇస్తా ఉంది. ఇవి ఇస్తున్న గౌరవ వేతనం పెద్ద డబ్బు కానే కాదు, ఐదు వేల రూపాయలంటే మీ మోటార్ సైకిల్ పెట్రోల్ ఖర్చులు కూడా వచ్చే డబ్బు కాదు అది. కేవలం మీలో సేవా గుణం ఉంది కాబట్టే, సేవ చేయాలనే తపన మీలో ఉంది కాబట్టే డబ్బు అనే ఆలోచన ఎక్కడ ఇక్కడ పెట్టుకోకుండా ఈ ప్రభుత్వం నాకు ఇచ్చిన గురుతర బాధ్యతని నా భుజస్కంధాలపైన వేసుకొని నేను మోస్తూ ఈ ప్రభుత్వం యొక్క పరువు, ఈ ప్రజలకు చేసే సేవ, నా గౌరవాన్ని మూడు నిలబెట్టుకుందామనే ఆలోచనతోనే పోతున్నటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ఇంత క్రమశిక్షణ.
వందనం కార్యక్రమానికి వచ్చినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, వైఎస్ఆర్ కుటుంబ అందరికీ, నాయకులకు, పత్రికా మరియు మాధ్యమ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను. మనమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం. ఈరోజు వాలంటీర్స్ అంటే జగనన్న, జగనన్న అంటే వాలంటీర్స్. ఈరోజు ఇదంతా కూడా మనం నమ్మాలి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ పుట్టిందే జగనన్న ప్రభుత్వం నుంచి. జగనన్న మీ మీద ఉంచిన నమ్మకమే మీ వాలంటీర్స్. వాలంటీర్స్ అంటేనే జగనన్న నాయకులంతా కూడా ఒక పక్క పెట్టి వాలంటీర్సే నా ప్రపంచము ఇచ్చినారు. అన్న ఒకే మాట చెప్తున్నారు, ఆడవాళ్ళు నిన్ను పంపిస్తున్నానమ్మా, నా అక్క చెల్లెళ్ళు నా తల్లులు నిన్ను మదిలో పెట్టుకొని గెలిపించి పంపిస్తారని మాట ఇచ్చి పంపించినారు. అదే ప్రకారంగా నేను మీ మధ్య వచ్చి పని చేయడానికి ఇష్టపడుతున్నాను. మీ ఇంటి బిడ్డలకు ఉంటాను. మక్బూలనకు ఎమ్మెల్యే ఓటు మరియు ఎంపీగా ఈ బోయ శాంతమ్మకు ఒక ఓటు ఇచ్చి మీ ఇంట్లో మనిషి లెక్క ఎట్లా ఈరోజు జగనన్న పథకాలు గడప గడపకు వస్తున్నాయో అదే మాదిరిగా నేను మక్బూలన్న మీ మా గడప గడపకు వచ్చి మీ సమస్యలు ఏమన్నా ఉంటే అవి మా సమస్యలుగా భావించి మీ ఇంటి బిడ్డలుగా కృషి చేస్తాం. ఏదో ఒక విచారం.
ఈరోజు ఈ వాలంటీర్ల వందనం ప్రోగ్రాంకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు చేసిన సేవలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మీకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అని మూడు అవార్డులు తెచ్చి పెట్టి మీకు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, మీకు గౌరవ వేతనం ఇస్తున్నారు. అది కాక మీరు చేస్తున్న సేవలకు మీలో ఉన్న ఈ గుణం ఏదైతే సర్వీస్ బోర్డు ఉందో దానికి ఆయన మెచ్చుకొని ఈ అవార్డు పెట్టడం జరిగింది. దానికి గాను నేను ఈరోజు ఇక్కడ హాజరైనందుకు నాకు చాలా సంతోషం ఉంది. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా వాలంటీర్లో చాలా జోష్ తగ్గిందని నేను అనుకుంటాను. ఒకరు చప్పట్లు ఒకరు నలుగురు ఐదుగురు కొడితే ఎంత శబ్దం వస్తుందో అంత వస్తా ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ జగనన్న తెచ్చినాడు. ఈ జగనన్న గురించి మేము చెప్పేటప్పుడు, ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు మీరందరూ మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చాలా మీరు ఎక్కువ ఎంకరేజ్మెంట్, ఎక్కువ జోష్ మీరందరూ తెచ్చుకోవాలని, అలాగే మీరందరూ చేసిన సేవలు ఇంకా చేయాలని. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక్క జగనన్న ప్రభుత్వం ఉంటేనే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. లేకపోతే దొంగలు ముఠాలు వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ సేవా గుణం కలిగిన ప్రతి ఒక్కరూ ఇళ్ళకు పరిమిత పరిమితమవుతారని మీకు అందరికీ సమాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వాలంటీర్లు వచ్చే ఎన్నికల్లో జగనన్నను మళ్ళీ ఈ వాలంటీర్ సైన్యం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమా అని అడుగుతున్నాను.
సిద్ధమా అని అడుగుతున్నాను. కాబట్టి మీరందరూ ఈ ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ గురించి చేసిన సేవలకు ఈ వక్తలు చాలా ఎక్కువ చెప్పేస్తారు. ఇంకా చెప్పాల్సింది ఏం మిగిలిన బహుశా నేను చెప్పకపోతే అదే కాపీరైట్ అయిపోతుంది. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ప్రతి ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి ఏ పథకాలు వస్తున్నాయి, వాళ్లకు జగనన్నకు ఓటు వేస్తే వాళ్ళకు కలిగే ఉపయోగాలు ఏమిటనేది ప్రతి ఒక్కరూ చాలా వివరంగా వివరించి జగనన్నకు ఓటు వేయాలి, ఫ్యాన్ గుర్తుకు నొక్కాలని చెప్పి, మరియు నన్ను శాంతమ్మక్కకు ఒకరికి నన్ను అసెంబ్లీకి శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపాల్సిన ఆవశ్యకత ఏమనేది వాళ్ళకు వివరాలు.
ఈ కార్యక్రమంలో వాలంటీర్లకు ముఖ్యంగా సేవా వజ్ర అంటే ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి ఎస్ రాశిదాకి అభివాదం తెలియజేస్తూ వాలంటీర్లందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా సర్టిఫికేట్ ప్రదానం చేయాలని కోరుతున్నాము. పెద్దలను కోరడమైనది. కుటాగుళ్ల త్రీ సచివాలయం సంబంధించి బండ్లపల్లి సుకన్య సేవారత్న అవార్డు తీసుకోవడానికి వేదిక మీదికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎస్ ఏ ఇర్ఫాన్ వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. చప్పట్లతో అందరూ స్వాగతం చెప్పాలని, ఇలాంటి అవార్డులు ప్రతి ఒక్క వాలంటీర్ తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కుటాగుళ్ల వన్ సచివాలయం కె లావణ్య సేవారత్న అవార్డు తీసుకోవడానికి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంతటి జయప్రదం చేసిన ప్రతి ఒక్క వాలంటీర్ని, గౌరవనీయులు, పెద్దలు, ప్రతి ఒక్కరిని పేరు పేరుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాలంటీర్లు సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడే కూర్చోవాలని గౌరవ చైర్ చైర్పర్సన్ గారు కోరడమైనది.